macherla నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా సర్వనాశనం చేసి వరికపూడిశెల పూర్తి చేయకుంటే రాజకీయ సన్యాసం చేస్తానని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట తప్పారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి విమర్శించారు. శుక్రవారం ఎమ్మెల్యే జూలకంటి జన్మదినం సందర్భంగా నెహ్రూ నగర్ బోటు మీద వివిఎన్ గార్డెన్ నందు అభిమానులు ఏర్పాటు చేసిన వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. macherla నియోజకవర్గానికి ఏం చేశావు పిన్నెల్లి అని నిలదీశారు. 15 ఏళ్లుగా నియోజకవర్గాన్ని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచి నాశనం చేసిన నీవు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పి శరణు కోరు అని పిన్నెల్లిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలానే jagan రెడ్డి అన్ని వ్యవస్థలను కూల్చి చేసిన పాపాలనే నేడు ఏపీకి శాపాలుగా మారాయన్నారు. కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ పబ్బం గడిపేందుకు వైసీపీ కుట్రలు పన్నుతోందని దుయ్యబట్టారు. 5 ఏళ్ల వైసీపీ అవినీతి పాలనలో అరాచకం, అవినీతి, దోపిడీ, దౌర్జన్యాలు, దాడులపై శ్వేతపత్రాలను విడుదల చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో సుపరిపాలన సాగుతోందని, కూటమి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నేతృత్వంలో ఏపీ ప్రజలు సుపరిపాలన చూస్తున్నారని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఉద్ఘాటించారు. macherla నియోజకవర్గాన్ని అత్యంత ప్రాముఖ్యమైన నియోజకవర్గంలా తీసుకుని అభివృద్ధి చేస్తానని ఆనాడు chandrababu నాయుడు ఇచ్చిన మాటకు కట్టుబడి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారని గుర్తు చేశారు. జల్ జీవన్ మిషన్ ద్వారా 800 కోట్ల పైచిలుకు నిధులు తాగునీటికి కేటాయించగా రహదారులకు, మౌలిక వసతులు పెద్ద ఎత్తున నిధులు మంజూరు అయ్యాయని చెప్పారు. కేంద్రీయ విద్యాలయానికి 25 కోట్లు, సాగర్లో టూరిజం అభివృద్ధికి 25 కోట్లు, అమృత స్కీమ్ కింద 100 కోట్లు, సెంట్రల్ రోడ్డు ఫండ్ కింద రోడ్డుకు 115 కోట్లు వంటివి ఎన్నో నిధులు మాచర్లకు కూటమి ప్రభుత్వం కేటాయించిందని వివరించారు. ఈ వేడుకల్లో macherla నియోజకవర్గ స్థాయి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా జాప్యం జరుగుతున్న మాట వాస్తవం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. మేము వీటితో సంబంధం లేకుండా ఉన్న విషయాలు వీలైనంత తొందరగా పరిష్కరిస్తామని చెప్పేసి, అలాగే వ్యాపార వర్గాలు ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను, మీ మీద ఎటువంటి దాడులు దౌర్జన్యాలు జరగకుండా కాపాడే బాధ్యతను తెలుగుదేశం పార్టీ మీ బ్రహ్మారెడ్డి తీసుకుంటాడని చెప్పి. నీ 5 ఏళ్ల పరిపాలనలో జరిగిన అరాచకాలు, అవినీతి, దుర్మార్గం, దోపిడీ శాఖల వారీగా వైట్ పేపర్లు ప్రకటించాం. శాసనసభకు వచ్చే ధైర్యం లేని నువ్వు బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు అసెంబ్లీలో ప్రమాణం చేయడానికి వచ్చిన రోజు మా కూటమి సభ్యులు ఎంతో హుందాగా వ్యవహరించారు.
మేము విషయాల మీదనే ప్రస్తావిస్తాం తప్పితే వ్యక్తిగతంగా నీలాగా బురద చల్లే కార్యక్రమాలు ఆనవాయితీ మాకు లేదని చెప్పి చెప్తాను. అందులో లోకేష్ గారిని కూడా నిందించే ప్రయత్నం చేశారు. మీ బ్రతుకులు మాకు తెలుసు, మీరు ఏం చేస్తారో మీ శవాలను పీక్కొని తినే మీ రాజకీయాలు మాకు తెలుసు. మరొక్కసారి తప్పుడు ప్రచారాలు చేసుకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయని చెప్పి కూడా ఈ వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తాను. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం వరికపూడిశెల పనులు పూర్తి చేస్తామని చెప్పేసి, మొదలు పెడతామని చెప్పేసి పూర్తిగా ఆశాభావం వ్యక్తం చేస్తాం. ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టు రావడంతో ఫేజ్ 2 మరి ఆ ప్రాంతం అంతా ముప్పుకి గురవుతుంది కాబట్టి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని macherla పట్టణ, macherla నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఈరోజు మనం అధికారంలోకి రాకముందు macherla నియోజకవర్గ ముఖ చిత్రాన్ని ఫోటోలు తీస్తాము. ఆ తర్వాత మేము డెవలప్ చేసిన తర్వాత macherla పట్టణం ఏ విధంగా ఉందో కూడా చేసి చూపిస్తాము. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను. వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత మరి నేను కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, రాజకీయాల్లో నేనంటూ రాజకీయాల గురించి ప్రస్తావించాలి అంటే వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తేనే రాజకీయాల గురించి మాట్లాడతాను తప్పితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాగా అబద్ధాలు చెప్పను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అత్తగారు చనిపోయారు, వాళ్ళ బావమరిదిని అరెస్ట్ చేశారు. కానీ అది మంచి పద్ధతి కాదని ఆ రోజు వదిలేశారు. ముస్లిమ్స్ మీద దాడి చేశారు ఆ రోజు, వాళ్ళని అరెస్ట్ చేయాలన్నారు కూడా. మొన్న రంజాన్ పండుగ ఉంది, పండగ ముందు ఎందుకని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేయకుండా వదిలేశారు. అంటే చేతగాక కాదు ఇవన్నీ, మాకు చేత కాదు అనుకుంటే మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. అలాగే మన బిడ్డలు భవిష్యత్తు ముందుకు పోతుందనే ఒక ఆలోచనతో ఈరోజు మేము పనిచేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు పండు ఎండలో కూడా మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.